నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి, అమరావతి ప్రాంతంలోని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో న్యూ రాజరాజేశ్వరిపేట ప్రాంతంలో గత కొద్ది రోజులుగా డయోరియా వ్యాధి ప్రబలింది. చాలామంది ప్రజలు, దాదాపుగా 200 మంది పైగా ప్రజానికం తీవ్ర ఇబ్బందులు పడిన సందర్భం. మరి ప్రభుత్వం, ఆ శాఖలకు సంబంధించిన మంత్రులు న్యూ రాజరాజేశ్వరిపేట సెంట్రల్ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని గవర్నమెంట్ మున్సిపల్ ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో మెడికల్ క్యాంపులు పెట్టారు. చాలామంది రోగులు డయేరియాతో బాధపడుతూ వాంతులు, విరోచనాలు, నీరసపడిపోయే పరిస్థితి. మరి వీళ్ళందరినీ ఆ శిబిరాల్ని మరి మంత్రులు అందరూ కూడా సందర్శించి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ కూడా ఈ డయేరియా వ్యాధి ఎక్కడ కూడా అంతు పట్టని విధంగా ఎప్పటికీ కూడా అరికట్టే ప్రయత్నంలో ప్రభుత్వంలో కొంత వైఫల్యం ఉంది, అధికారులు కొంత వైఫల్యం ఉంది కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. మరి MTV టీం మరి విజయవాడలోని న్యూ రాజరాజేశ్వరిపేట ఈ డయేరియా ప్రాంతంలో విస్తృతంగా పర్యటించింది. ఆ ప్రాంతాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు డయేరియా బారిన పడ్డారు. వీళ్ళని మెడికల్ క్యాంపు తీసుకొచ్చి అక్కడికక్కడే సెలైన్స్ ఎక్కించడం, ఇంకా మెరుగైన వైద్యం అని చెప్పి విజయవాడలోని గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్కి తరలించే ప్రయత్నం అంబులెన్స్ ద్వారా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక ఇద్దరు వ్యక్తులు చాలా నీరసపడిపోయారు, చాలా ఇబ్బందులు పడ్డారు. డయేరియా వ్యాధితో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని న్యూ రాజరాజేశ్వరిపేట మున్సిపల్ ప్రాంగణంలో వైద్య శిబిరం ఏమైతే వీళ్ళంతా కూడా బాధితులు ఉంటున్నారో ఆ బాధితులు ఉన్న క్యాంపుకు తీసుకొచ్చారు. అప్పటికే అతను చాలా నీరసంగా ఉండడం వల్ల ఇద్దరిని కూడా అంబులెన్స్లు ఎక్కించారు. వాళ్ళ ప్రాణాలని కాపాడేంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇద్దరులో ఒకరు మరి తీవ్ర అనారోగ్యానికి గురై అంబులెన్స్లోనే ప్రాణాలు వదిలేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి అక్కడ అధికారులు సమన్వయ లోపం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. DM&HO doctor Suhasini ఆధ్వర్యంలో మెడికల్ టీం అందరూ కూడా పనిచేస్తున్నారు, సిబ్బంది నిరంతరం ఉన్నారు, ఎప్పటికప్పుడే పర్యవేక్షిస్తున్నారు. కానీ అసలు ఈ డయేరియా వ్యాధి రావడానికి కూడా కారణాలు ఏంటనేది ఇప్పుడు కూడా అధికారులు అన్వేషించే పనిలో ఏదో తూతు మంత్రంగా వ్యవహరిస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. వైద్యారోగ్య శాఖ మంత్రి వచ్చారు, చూశారు, వెళ్ళారు. మున్సిపల్ శాఖ మంత్రి గత 2 రోజులుగా వస్తున్నారు, వెళ్తున్నారు, చూస్తున్నారు, రోగుల దగ్గరికి వెళ్తున్నారు, కనిపిస్తున్నారు, మాట్లాడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. అసలు ఈ డయేరియా వ్యాధి ఈ ప్రాంతంలో రావడానికి కారణం ఏంటి? విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో న్యూ రాజరాజేశ్వరి పేట అంటే చాలా సిటీలో ప్రధానమైన ప్రాంతం, అది సింగనగర్కి ఆనుకుని ఉంటుంది. మరి ఆ ప్రాంతంలో ప్రజలు చాలా వందలాది మంది ప్రజలు, అనేక రకాల ప్రజలు జీవనం సాగిస్తున్నారు. మరి నీటి ద్వారా వచ్చిందా, లేదంటే రోడ్ల పక్కన ఉన్న వివిధ రకాల బళ్ళు, ఆ బళ్ళ మీద తినబండారా లేదన్నా తినడం వల్ల వచ్చిందా అంటే మరి ఇప్పటికీ కూడా అందుపట్టని సమస్య.
నీళ్ళ టెస్ట్లో కూడా నెగిటివ్ వచ్చింది. ఇంకా ఏమైతే వీళ్ళు ఉపయోగిస్తారో ఆ ప్రాంతాలన్నీ కూడా వీళ్ళు క్షుణ్ణంగా పరిశీలించారని చెప్పి అధికారులు చెప్తున్నారు. కానీ ఈ క్షణం వరకే కూడా అక్కడ ఎవరు కూడా సరైన రీతిలో స్పందించలేదు. మరి ఇప్పటికే కూడా స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులు కానీ మరి ఈ యొక్క పరిస్థితి రావడానికి కారణాలు ఏంటి, పైప్ లైన్ ఎక్కడ లీక్ అయిందా, మంచినీరు పొల్యూషన్ అయిందా, లేదంటే అక్కడ ఏదన్నా ఈ పండగల సందర్భంగా జరిగే నిమజ్జనాల కార్యక్రమంలో వందలాది మందిగా భోజనాలు జరుగుతాయి కాబట్టి అక్కడ ఏమైనా ఇబ్బంది జరిగిందా, వాటి మీద కూడా అన్వేషణ చేసినప్పటికీ కూడా సమస్యని గుర్తించలేకపోయారు ఇప్పటికీ అధికార యంత్రాంగం. మరి మంత్రులు అయితే వస్తున్నారు, వెళ్తున్నారు, ఏమీ లేదు, అంతా ప్రశాంతంగా ఉందని చెప్తున్నారు. కానీ అక్కడ రోగుల పరిస్థితి చాలా కొంత అధ్వానంగానే ఉంది. మెడికల్ పరంగా సెలైన్లు ఎక్కించి వాళ్ళకి కావాల్సిన మందులు ఇస్తున్నారు. మరి మందుల్లో కూడా కొంత డొల్లతనం కనిపిస్తుందని కూడా మరి ఎవరైతే ఈ డయేరియా బాధితులు ఉన్నారో వాళ్ళ కుటుంబాలు కూడా చెప్తున్నారు. మరి విజయవాడ నడిబొడ్డున రాజధాని ప్రాంతంలో ఈ విధంగా ఉంటే పరిస్థితి, మరి సాక్షాత్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారే స్పందించాల్సిన అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మంత్రులైతే నామకే వాస్తి వస్తున్నారు, వెళ్తున్నారు, అక్కడ మీడియా పాయింట్లో మీడియాతో మాట్లాడుతున్నారు, ఏం లేదని చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ అంబులెన్స్లో వస్తూనే ఉంటున్నారు బాధితులు, వాళ్ళకి కావాల్సిన మందులు ఇక్కడ కాకపోతే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ తరలించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అసలు ఈ సమస్య జటిలం కాకుండా డయేరియా వ్యాధి ప్రబలకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పటికే ఏంటంటే సర్వే చేస్తున్నారు. సర్వే చేసినంత మాత్రాన ఈ డయేరియా వ్యాధి పోయే అవకాశం ఉండదు కదా. అసలు ఎక్కడ వస్తుంది, ఎందుకు వచ్చింది, మరి ఎక్కడైనా మంచినీటి తాగడం వల్ల వచ్చిందా, ఇవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పటికే న్యూ రాజరాజేశ్వరిపేట ప్రాంతంలో ప్రజానీకానికి మున్సిపల్ ట్యాంకర్ల ద్వారా మంచినీటి సరఫరా చేస్తున్నారు ప్రస్తుతానికి గత 4-5 రోజులుగా. మరి పక్కనే బుడమేరు ఉంది, మరి అక్కడ ఉన్న పక్కన ఉన్న పైప్ లైన్ ఏమన్నా లీక్ అయ్యి పొల్యూషన్ ఏర్పడిందా, లేదా కాలుష్యం నీరు ఏమైనా తాగడం వల్ల ఏర్పడిందా? కానీ ఆ ప్రాంత ప్రజలందరూ కూడా వాడుతుంది బోరు వాటర్. మరి బోరు వాటర్ వాడుతున్నప్పుడు మరి బుడమేరు సంబంధించిన నీరు కలిసే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది కదా. సమస్య ఎక్కడ, ఏంటి, ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు కూడా అధికారులు గుర్తించలేదు. మరి ఇవాళ సాయంత్రానికి శాంపిల్స్, అన్ని రకాల శాంపిల్స్ వస్తాయి, దాంట్లో ఎక్కడ లోపం ఉందో గుర్తిస్తామని చెప్పి అధికారులు అంటున్నారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రంగంలో దిగితే తప్ప ఇక్కడ సమస్యకి పరిష్కారం అయ్యే అవకాశం కనిపించట్లేదు. మరి అధికారులు అయితే వస్తున్నారు, వెళ్తున్నారు. చాలా సుస్పష్టంగా వైద్య శాఖ అధికారులు అయితే అక్కడే శ్రమిస్తున్నారు, పనిచేస్తున్నారు, కావాల్సిన వైద్య సదుపాయాలు అందిస్తున్నారు. కానీ మిగిలిన అధికారులు మాత్రం తూతు మంత్రంగా వస్తున్నారు, వెళ్తున్నారు. మరి ఇన్ఛార్జీలు చేసిన అధికారులు కూడా ఏదో కాసేపు ఉంటున్నారు, తర్వాత వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పర్యవేక్షణ లోపం స్పష్టంగా కనబడుతుంది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని న్యూ రాజరాజేశ్వరిపేట ఈ డయేరియా బాధితులకి వాళ్ళ సకాలంలో కావాల్సిన సౌకర్యాలు కల్పించడం కూడా మరి అధికారులు కొంత వైఫల్యం కనబడుతుంది. దీనిపైన ప్రభుత్వం సాక్షాత్ ముఖ్యమంత్రి స్పందిస్తే తప్ప ఇక్కడ సమస్య పరిష్కారం కాదనేది కూడా స్థానికంగా ఉన్న బాధితులు చెప్తున్నారు. మరి ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం స్పందించే అవకాశం ఉందా లేదనేది ఒకటి రెండు లాగితే కానీ తెలుస్తుంది. Thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3 ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ప్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.